నమస్కారం ప్రజలారా. ఈరోజు విజయసాయిరెడ్డి గారు గురించి మాట్లాడుకునే ముందు విజయసాయిరెడ్డి గారు వైఎస్ఆర్సీపీకి ఎందుకు రాజీనామా చేశాడు, ఎందుకు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశాడు అనే విషయాలు తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. విజయసాయిరెడ్డి గారు అంటేనే వైసీపీలో సెకండ్ ప్లేస్. జగన్ గారికి కావచ్చు, వైఎస్ఆర్ కుటుంబానికి కావచ్చు, చాలా ఆత్మీయుడు. అన్నిట్లో మంచిలో కావచ్చు, చెడులో కావచ్చు, జగన్ జగనన్న వెనకంటి నడిచిన వ్యక్తి విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి గారు ఎలాంటి వాళ్ళంటే సూట్ కేస్ కంపెనీలు ఎలా పెట్టాలి, ఏం చేయాలి అన్నిట్లో ఆరితేరిన వ్యక్తి మన విజయసాయిరెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారు చైనా తప్పంటూ లేదు. ఆయన అన్నిట్లో సిబిఐ కేసుల్లో ఏ టూ, జగనన్నతో పాటు ఈయనకు కూడా ఏ టూ. ఈ విజయసాయిరెడ్డి గారికి ఏమవుతుందంటే ఒక ఆర్థిక ఉగ్రవాది. ఎలా ఆర్థికంగా ఈ డబ్బులు సంపాదించాలా అనేది జగనన్నకు ఇన్ని కేసులు రావడానికి కూడా విజయసాయిరెడ్డి గారు ఒక కారణమవుతే, వైఎస్ఆర్సీపీ పదకొండు సీట్లు రావడానికి కూడా ఇతనే ముఖ్య కారకుడు. ఇతను జగనన్నకు వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు ఇతను తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఎలా బూతులు తిట్టాడో మన అందరికీ తెలుసు. ఈయన జగనన్న వెనకంటూ ఉండి జగనన్నకు ఇన్ని ఇన్ని కేసులు పడడానికి కూడా విజయసాయిరెడ్డి గారే ఒక రకంగా ఈయనే కారణం. ఎలా కారణం అంటే జగనన్న గారి దగ్గర కంపెనీలు ఎలా పెట్టాలి, పది రూపాయలు ఉన్న చైర్ను మూడు వందల రూపాయలు ఎలా చేయాలి, సూట్ కేస్ కంపెనీలు ఎలా పెట్టాలి, ఎలా చేయాలి అని నేర్పించిన వ్యక్తి కూడా మన విజయసాయిరెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారికి అక్రమాస్తుల్లో, కేసుల్లో అన్నిట్లో పదకొండు సిబిఐ కేసులు ఉంటే పదకొండు సిబిఐ కేసుల్లో ఏ టూ విజయసాయిరెడ్డి గారు, ఏ వన్ జగనన్న అవుతే ఏ టూ విజయసాయిరెడ్డి గారు. ఇప్పుడు రిజైన్ చేయడానికి కూడా కొన్ని కారణాలు మనకు తెలుస్తున్నాయి. ఏమిటంటే ఇతని మీద కేసులు ఎక్కువైపోయినాయి. ఈ కేసుల నుంచి బయటపడాలంటే ఏదో ఒకటి వ్యక్తిగతంగా బయటపడాలి.
అది కాకుండా జగనన్న విజయసాయిరెడ్డి గారిని రెండు మూడు తడవలు అవమానించాడు. ఏమిటంటే ఏ వయసు అయిపోయింది ఆయన, అతనితో ఎందుకులే అని అన్నట్టు అన్నాడు. ప్లస్ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి తీసేసి వైవి సుబ్బారెడ్డి గారిని పెట్టినప్పుడు ఈయనకు ఉన్న కొంచెం కొంచెం అవమానం జరిగింది. అలా జగన్ గారికి మధ్య ఈ విజయసాయిరెడ్డి గారికి మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్ అనేది రాను రాను పెద్దదవుతుంది. పెద్దదైనప్పుడు ఏం చేయాలా, విజయసాయిరెడ్డి గారి కేసులు ఓ పక్క, ప్లస్ మొన్న కాకినాడ సీపోర్ట్లో అది ఓ పక్క, ప్లస్ మొన్ననే వీళ్ళ కూతురు వైజాగ్లో భూములన్నీ ఆక్రమించుకొని ఉంటే కోర్టు ద్వారా భూముల్ని ప్రభుత్వం వచ్చి రిటర్న్ తీసుకోవడం అది ఓ పక్క. ఇవన్నీ ఒకదానికొకటి ఇంకా కేసులు ఇవి అయ్యి అన్నీ ఉన్నాయి. ఈ రాజకీయాలు ఓ పక్క, వ్యాపారస్తులు వీళ్ళు ముందుగా ఇవన్నిటికీ ఎందుకు అని ఒక నిర్ణయానికి వచ్చాడు. వచ్చి ఈయన అప్రూవల్గా మారతాడేమో అని జగనన్నకు కూడా భయం ఎత్తుకుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క చేసిన అవినీతి ఎలా జరిగింది అనేది విజయసాయిరెడ్డి గారికి తెలుసు. వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారు అని అది కూడా విజయసాయిరెడ్డి గారికి తెలుసు. ఆ మీటింగ్లో ఈరోజే చెప్పాడు కదా, నా అవినాష్ రెడ్డికి చేశాను గుండెపోటు అని చెప్తే నేను గుండెపోటు అని చెప్ అని చెప్పాను అని చెప్పాడు కదా. కాబట్టి ఒకవేళ విజయసాయిరెడ్డి అప్రూవల్గా మారితే అప్పుడు జగనన్న పరిస్థితి ఏమిటి, అది కూడా ఒకటి ఉంది. ప్లస్ ఇంకొకటి ఏమిటంటే ఎంపీలను, రాజ్యసభ సభ్యులను, పార్లమెంటు సభ్యులను బీజేపీ బీజేపీ వాళ్ళతో కలిపేస్తే అప్పుడు వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏమిటి, ఇది ఉంది మన విజయసాయిరెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారంతా తెలివి లేని మనిషి ఏం కాదైనా జగనన్నను విధేయతను, జగనన్నను నేను మేలు మర్చిపోను అంటారు. మేలు మర్చిపోతే ఇప్పుడు కష్టకాలంలో ఎవరైనా వదిలిపోతారా వైఎస్ఆర్సీపీలో? మీతో పాటు నిన్ను చూసి ఇంకా అయోధ్య రామిరెడ్డి గారు ఇంకా కొంతమంది రెడీ అవుతున్నారు. మీరు ఇన్ని వేల కోట్లు సంపాదించుకున్న వాళ్ళు మీరే పార్టీని వదిలిపోతే జగనన్న పరిస్థితి ఏమిటి, మీరే ఆలోచించండి. అన్నిట్లో మీరు తోడుగా ఉండారు. ఏ వన్లో ఏ వన్ జగనన్న అవుతే ఏ టూ మీరు ఇద్దరు తోడుగానే ఉండారు అన్నిట్లో, కేసుల్లో కావచ్చు, మంచిలో కావచ్చు. మీరు చేసిన ఈ ఆర్థిక తీవ్రవాదం, ఆర్థికం ఆర్థికంగా ఎలా దోసుకోవడమో సూట్ కేసు కంపెనీలు పెట్టి మొట్టమొదటిసారి నేర్పించింది మీరే. ఇంకొకటి ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, ప్లస్ ఏబిఎన్ రాధాకృష్ణ గారిని, మహా న్యూస్ వంశీ గారిని, టీవీ ఫైవ్ వాళ్ళని, కమ్మోళ్ళు వీళ్ళంతా కమ్మ ఛానల్స్ అని తిట్టడం. అంటే ఈయన కులాన్ని ఛానల్ను కులానికి ప్రతిపాదించాడు. కానీ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ రెండు ఛానళ్ళు అనేవాడే కానీ పలాని కులం అని అనేవాడు కాదు. ఈయన కులాన్ని చేశాడు. అట్లాగాక మహా న్యూస్ వంశీ గారిని ఎట్లా తిట్టాడు అది తెలుసు. ఏబిఎన్ రాధాకృష్ణ గారిని తిడతాడు, మళ్ళా వాళ్ళకు నైట్లో ఫోన్ చేసి సారీ చెప్తాడు. విజయసాయి రెడ్డి గారి దగ్గర ఉండే గుణం అది. అంటే తిట్టడం వల్ల జగనన్న దృష్టిలో అయ్యో ఎంత పవర్ఫుల్గా ఉండ అనుకోవాలి. నైట్లో మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా సారీ అని చెప్తాడు. ఈయన విజయసాయి రెడ్డి గారి దగ్గర ఉండే గుణము అలాంటిది. కాబట్టి ఇప్పుడు ఇంకా మళ్ళా ఇంకోటి ఈ ఈయన చూడు, ఇంతకుముందు ఇప్పుడు జగనన్న వదిలిపోవడానికి కారణము కేసులు. ఈ కేసులు ఎక్కువ ఉంటాయి, వీటి నుంచి బయటపడాలా. ఇంకా జగనన్న సీఎం అవుతాడో అవడో అది ఒకటి డౌట్ వాళ్ళకు. ఎందుకు మంచిది బీజేపీ టచ్లో ఉంటే, అందుకే చూడండి అమిత్ షాను నరేంద్ర మోడీని పొగిడినాడే తప్ప కుటుంబ సభ్యురాలు విజయమ్మను కానీ శర్మిలమ్మ కానీ వాళ్ళు ఏమన్నా మాట ఎత్తాడా చెప్పండి? ఎందుకు? వాళ్ళ వల్ల యూజ్ ఉండదు. యూజ్ అండ్ ఇప్పుడు జగనన్నది కూడా పరిస్థితి అంతే. ఒక మాట అన్నాడు అంతే. జగనన్న నాకు మేలు చేశాడు, రెండు తడవలు రాజ్యసభ సీట్ ఇచ్చాడు, పోల్ లీడర్గా ఇచ్చాడు, అన్నీ చేశాడు. నిన్ను అన్ని మీరు ఇద్దరు కలిసి అన్ని విధాలా నిన్ను నువ్వు అన్ని విధాలా చేసినావు, కానీ ఇప్పుడు వదిలేసిపోతున్నావు. ఏమి కారణము? పార్టీలో ఏమి ఇబ్బంది నీకు అంటే ఏమి ఇబ్బంది లేదు. ఇంకొకటి ఏమి సజ్జల రామకృష్ణారెడ్డి గారి ద్వారా ఆయన అది కూడా నీకు ఇబ్బంది ఉన్నట్టుంది, అది కూడా ఒకటి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎందుకు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, అది కూడా ఒక కారణం కావచ్చు. ఎందుకంటే ఇద్దరు ఇప్పుడు నీది ఆధిపత్యమా సజ్జల రామకృష్ణారెడ్డి గారిది ఆధిపత్యమా అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారిది ఆధిపత్యం, ఆయనే ఎక్కువ, ఇప్పుడు కూడా ఆయనే ఎక్కువ అన్నిట్లో పాల్గొంటున్నాడు. కాబట్టి నీ ఆధిపత్యం తెలిపింది. ప్లస్ మొన్ననే ఒక శాంతి ఆయము శాంతి గారిది అదొక ఇష్యూ అయింది, అవి పర్సనల్ అనుకో, అది ఇష్యూ అయింది. ఇట్లా అన్నీ వైజాగ్లో ఉండే భూములు ఆక్రమించుకోవడం, అక్కడ ఉత్తరాంధ్ర ప్రజల్లో చెడ్డ పేరు వచ్చింది. మీకు అన్ని విధాలా మంచి పేరంటూ లేకుండా వైదొలుగుతున్నారు రాజకీయం నుంచి. కానీ మీరేమి మిమ్మల్ని అంతలంగా ఇసిపెట్టేది ఏమి ఉండదు. మీరు ఒకవేళ బీజేపీతో చేతులు కలిపి వైఎస్ఆర్సీపీని చేల్చాలన్నా కూడా ప్రజలు నిన్ను ఒప్పుకోరు. ఏం మాట్లాడుతున్నారో ఓ పారి ఎందుకు రిజైన్ చేశాడో ఏమో విజయసాయి రెడ్డి గారిని ఆయన మాటల్లోనే విన్నాం. సరేనా?
ఇంకా మూడున్నర సంవత్సర కాలం ఉన్నప్పటికీ కూడా రాజీనామాని ఉపరాష్ట్రపతి గారు మా యొక్క రాజ్యసభ చైర్మన్ అధ్యక్షుల వారికి సమర్పించడం జరిగింది. ఆయన ఆ రాజీనామాను ఆమోదించడం కూడా జరిగింది. పూర్తిగా వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా మాత్రమే కాదు, రాజకీయాల నుంచి కూడా తప్పుకోవాలన్నటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది.
పూర్తిగా రాజకీయాల నుంచే తప్పుకోవాలన్నారు
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉన్న సమయంలో మీరు పార్టీని వదిలేసి వెళ్ళిపోయారని ఈరోజు విమర్శలు కూడా వస్తున్నాయి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాలు సాధించుకున్నది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నలభై శాతం ఓటింగ్ సాధించుకున్నది. జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకులు. నాలాంటి వాళ్ళు వెయ్యి మంది పార్టీని వీడినా కూడా ఆయనకున్న ప్రజాదరణ ప్రజాదరణ తగ్గదు అన్నటువంటిది నా ఉద్దేశం.
సార్. మీరు రాజీనామా కానీ ఇవన్నీ విషయాలు గతంలో ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లారా? లేదు నేను వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేయాలనుకుంటున్నాను అనేటువంటి అంశాన్ని ఆ, మీ పార్టీలో ఉన్న ముఖ్యులకు కానీ జగన్ గారి దృష్టికి కానీ తీసుకెళ్లారా?
రాజకీయాల నుంచి తప్పుకోవాలని వ్యక్తిగత కారణాల వల్ల నేను నిర్ణయించుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో ఉన్నారు. ఆయనతో నేను ఫోన్లో మాట్లాడి అన్నీ చాలా వివరంగా వివరించడం జరిగింది. అన్నీ వివరించిన తర్వాతనే నేను ఈ రాజీనామా పత్రాన్ని అధ్యక్షుల వారికి సమర్పించడం జరిగింది.
మీరు ఆ విషయం చెప్పినప్పుడు ఆయన ఏ రకంగా స్పందించారు సార్ జగన్ గారు?
భవిష్యత్తులో కొనసాగాలని కొనసాగించకపోతే కొనసాగాలని రాజకీయ కొనసాగించకపోతే రాష్ట్రంతో మాట్లాడారు భవిష్యత్తు.
ఒక్కొక్క భవిష్యత్తులో ఒక్కసారి రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత రాజకీయాల నుంచి రాజకీయాల గురించి మాట్లాడటం అన్నటువంటిది సమంజసం కాదేమోనని నా ఉద్దేశం.
సార్, పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేశారు.
సార్ మీకు
రాజకీయ రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత ఇక ప్రాథమిక సభ్యత్వం అన్నటువంటిది ఎలా ఉంటుంది?
అంటే పార్టీ పార్టీ లేకుండా రాజీనామా చేస్తారు.
వెళ్ళిన తర్వాత రాజీనామా సమర్పించడం జరుగుతుంది.
సార్, ఇది ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుందనేది ఒక విమర్శ వస్తుంది. గతంలో టీడీపీ నుంచి ఎంపీలు బీజేపీకి వెళ్ళారు. అలాగే విజయసాయి రెడ్డి రాజీనామా చేసిన తర్వాత, అలాగే వైసీపీ వెళ్ళిన తర్వాత బీజేపీలో చేరతారని ప్రచారం జరుగుతుంది.
నేను బీజేపీలో చేస్తాను.
గతంలో ఏదైతే టీడీపీ వాళ్ళు రాజీనామా
మీరు కూడా బీజేపీలోకి వెళ్తారనేటువంటి ప్రచారం కూడా జరుగుతుంది.
ఆయన కృష్ణయ్య గారు సార్, ఆయన కృష్ణయ్య గారు ఆల్రెడీ రాజీనామా చేశారు. ఆయన బీజేపీ టికెట్, మళ్ళీ బీజేపీ ఆయన ప్లేస్ రిజర్వ్ చేసింది, ఆయనకి ఇచ్చింది.
అంటే బీజేపీ
ఇప్పుడు మీరు రాజీనామా చేశారు, మీకు కూడా అట్లాంటిది వస్తుంది అనేది చర్చ నడుస్తుంది.
నా సుదీర్ఘ రాజకీయ జీవితంలో నాకు తెలిసి నేను ఏ రోజు అబద్ధాలు చెప్పలేదు.
Decathlon, sixty plus sports, six thousand plus products.
చూసారా, ఏ అబద్ధము చెప్పలేదంట ఎవరు, మన విజయసాయి రెడ్డి గారు. ఏ అబద్ధము చెప్పలేదంట, వ్యవసాయం చేసుకుంటాడంట విజయసాయి రెడ్డి గారు. ఈ వ్యవసాయం చేసుకొని బతుకుతాడంట. జగనన్న పరిపాలనలో బాగా సంపాదించుకున్నారు, ఇప్పుడేమో జగనన్న వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఇలాంటి వాళ్ళని మనం ఏమనాలి, మీరే ఆలోచించండి. Thank you very much అండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you.